హోంగార్డుల సంక్షేమాన్ని మెరుగుపరిచేందుకు ఉన్నతాధికారులు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారని palanadu జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు అన్నారు. శుక్రవారం narasaraopet డాక్టర్ కోడెల శివప్రసాదరావు స్టేడియంలో అరవై రెండవ హోంగార్డుల ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ హోంగార్డుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. పోలీస్ శాఖకు అన్ని వేళలా తోడ్పాటును అందిస్తున్న హోంగార్డ్ సేవలకు ఎస్పీ కంచి శ్రీనివాసరావు ధన్యవాదాలు తెలిపారు. హోంగార్డులు అందించిన సేవలు అభినందనీయమని, భవిష్యత్తులో కూడా మెరుగైన సేవలు అందించాలని ఎస్పీ కోరారు. హోంగార్డుల కుటుంబాలకు సంబంధించిన సమస్యలను తెలియజేస్తే అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు పోలీస్ అధికారులు, హోంగార్డులు పాల్గొన్నారు.
రైజింగ్ డే సందర్భంగా మెమంటోస్ ఇవ్వాలని ఆర్ఐ గారు చెప్పడం, ఆ విధంగా ఇవ్వడం జరుగుతుంది. ఆ మెమంటోస్ అన్ని కూడా గిఫ్ట్లు అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
Event list list event list.
అదే.
Next four hundred meters first prize goes to home guard seven nought seven zero two U Chiranjeevi M D Jilani. Four hundred. Next A O గారికి.
సమస్యల పట్ల కూడా మేము ఎప్పుడూ కూడా వెన్నంటే ఉంటాము. వాటి వాటిని వెంటనే పరిష్కరించడానికి కూడా మా తాలూకా సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నాము. భవిష్యత్తులో కూడా అదే విధంగా మేము మీతో పాటు ఉంటామని కూడా తెలియజేస్తున్నాను. ఈ రైజింగ్ రైజింగ్ డే సందర్భంగా మీ అందరినీ మరొక్కటి కోరేది ఏంటంటే, మీరు డిపార్ట్మెంట్లోకి వచ్చినప్పుడు మీ దగ్గర ఏమైతే స్కిల్స్ ఉన్నాయో వాటిని ఇంకా మెరుగుపరుచుకోండి. మీ ఆరోగ్యాన్ని పట్ల పూర్తి శ్రద్ధ వహించండి. ఎక్కడో వన్ ఆర్ టూ పర్సన్స్ అక్కడక్కడ కొంత శ్రద్ధ తీసుకోకపోవడం వల్ల అనారోగ్యం బారిన పడి మరణిస్తున్నారనేటువంటి వార్త కొంత బాధ కలిగిస్తుంది. సో రెగ్యులర్గా మీకు health చెకప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ప్లాన్ చేయమని చెప్పాము.
పూర్తి health చెకప్ను కూడా ప్లాన్ చేస్తున్నాము. అట్లాగే మంచిగా చదువుకున్నటువంటి మీ పిల్లల విషయంలో కూడా ఏ విధంగా మేము సహాయం అందించగలుగుతామనేది కూడా ఆలోచించమని తెలియజేయడం జరిగింది. యూనిట్ తరపున విధులలో మీకు ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది వచ్చినా కూడా నాకు డైరెక్ట్గా మీరు ఫోన్ మెసేజ్ కూడా చేయొచ్చు, లేదు గ్రీవెన్స్ నా దగ్గరకు వచ్చైనా కూడా మీరు తెలియజేయచ్చు. సమస్య ఎటువంటిదైనా కూడా పరిష్కరించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మరొక్కసారి ఈ రైజింగ్ డే సందర్భంగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా జిల్లా తరపున మరొక్కసారి భరోసాని తెలియజేస్తూ మీ అందరికీ భగవంతుడు చక్కటి ఆరో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, భవిష్యత్తు మీకు మరింత మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఈ విధంగా నాకు ఈ అవకాశం కలిగినందుకు మరొక్కసారి భగవంతుడికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ.